వికారాబాద్ జిల్లా కొడంగల్ పట్టణంలో పోలీస్ స్టేషన్లో ఈ రోజు ఎస్ఐ సత్యనారాయణ రెడ్డి ఆధ్వర్యంలో పిఎస్ మీటింగ్ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా అధికారులు, తహసీల్దార్, మున్సిపల్ కమిషనర్ పాల్గొని వారు మాట్లాడుతూ రాబో గణేష్ ఉత్సవాలు, మిలాద్ ఉన్బి పండగలు శాంతియుత వాతావరణంలో జరుపుకోవాలని సూచించారు. అలాగే స్థానిక ఎస్ఐ మాట్లాడుతూ గణేష్ మండపాలు ఏర్పాటు చేసే ఉత్సవ కమిటీలు ఆన్లైన్లో నమోదు చేసుకోవాలని సూచించారు. అందరూ కులమతాలకు అతీతంగా ఈ పండుగలు జరుపుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీపీ ముద్దప్ప దేశ్ముఖ్, మాజీ సర్పంచ్లు, ముఖ్య నాయకులు, ఉత్సవ కమిటీ అధ్యక్షులు, సభ్యులు, కొడంగల్ పుర ప్రముఖులు, ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
పూజ చేస్తాం మనం సాయంత్రం చేసి నిమజ్జనం రోజు మనం నిమజ్జనం చేస్తాం. దానికి ఒక టైమింగ్ పెట్టుకోండి. ఆల్రెడీ మీకు కొత్తగా ఏం లేదు చెప్పాలంటే మళ్ళీ మళ్ళీ చెప్పేట ఏం లేవు.
మీటింగ్ ఏర్పాటు చేసిన
దగ్గర పెట్టుకో.
ఏర్పాటు చేసిన ఎస్ఐ గారికి, అలాగనే ముఖ్య అతిథిగా విచ్చేసిన తహసీల్దార్ గారికి, అలాగనే ఎక్స్ఎంపీపీ ముద్దప్ప దేశ్ముఖ్ గారికి, అలా
సార్ వాయిస్ వస్తలేదు, గట్టిగా చెప్పండి. దగ్గర దగ్గర పెట్టుకో.
అలానే ఈ టౌన్ పుర ప్రముఖులకు, పాత్రికేయ మిత్రులకు, అలాగే మిగిలిన యూత్ అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు. ప్రతి సంవత్సరం ఏ విధంగా అయితే మా మున్సిపాలిటీ తరఫున ఏది క్రేన్ కానీ, శానిటేషన్ కానీ, డ్రింకింగ్ వాటర్ కానీ ఏదైతే ఏర్పాటు చేస్తామో, అంటే పోలీస్ వాళ్ళు ఎక్కడైతే నిమజ్జనం పాయింట్ ఏర్పాటు చేస్తారో అక్కడ మేము ఖచ్చితంగా మా ఫెసిలిటీస్ గౌరవ మా చైర్పర్సన్ గారి ఆధ్వర్యంలో మేము ఖచ్చితంగా ఏర్పాటు చేస్తాము. ఇలాగనే ఎక్కడైనా సరే వెహికల్కి ఇబ్బంది లేకుండా చూసుకోండి. ఎందుకంటే గల్లీలలో చిన్న చిన్న మాట శానిటేషన్ వెహికల్స్ వెళ్తుంటాయి. మనము వన్ డే టూ డేస్ అయితే నిమజ్జనం కాదు, minimum ten days eleven days తర్వాత నిమజ్జనం చేస్తాం. మా శానిటేషన్ వెహికల్స్ కొన్ని గల్లీలలో పోతాయి. ఆ ఏరియాలో.
లో ప్రశాంతంగా ఉండాలని ఇక్కడికి సమావేశమైన అందరికీ, అంటే ఎంఆర్ఓ సార్కి కానీ, కమిషనర్ సార్కి కానీ, ఎంపీపీ గారికి కానీ, వచ్చిన నా యొక్క అన్నదమ్ముళ్ళకి కానీ, తర్వాత పాత్రికేయ మిత్రులకు కానీ, ఎలక్ట్రానిక్ మీడియాకు కానీ అందరికీ నా యొక్క నమస్కారాలు. ముందుగా స్టార్ట్ అయ్యే ఒకటి ఒకటి అలా వస్తుంటాయి, కానీ ఇప్పటి నుంచి ఈ సీజన్ మొత్తం అంతా పండగలు స్టార్ట్ అయ్యే సీజన్. అన్ని మతాల వాళ్ళ కలిసికట్టుగా ఒక తాటి పైన అందరం భారతీయులం అనే ఒక ధోరణితో జరుపుకోవాల్సిన పండగలు ఇప్పటి నుంచి డిసెంబర్ ఇరవై ఐదు వరకు ఈ సంవత్సరం, అంటే ఈ ఆరు కాలాలలో మొత్తం పండగలే ఉంటాయి. అందులో అతి పెద్ద పండగ ఏంటంటే హిందువులకు కానీ తర్వాత ఎవరికి అందరికీ భారతీయుల పెద్ద పండుగ ఏంటంటే మనం జరుపుకునేది ఇందులో గారికి పదకొండు రోజులు జరిగే గణేశుడి పండగ. మరి ఈ గణేశుడి పండగ జరుపుకోవాలని అంటే మనం గణేష్ పండుగలు జరుపుకోవాలి అంటే మేమంతా ఆన్లైన్లో ఇప్పుడంతా అప్లికేషన్ ఎవరైతే మండపాలు పెడుతున్నారో వాళ్ళందరికీ ఆన్లైన్లో అప్లై చేసుకోవాలి. ఆన్లైన్లో ఎందుకు అప్లై అంటే ఇది ఫ్రీ ఆఫ్ కాస్ట్, ఓన్లీ భద్రత అంటే బందోబస్తు కల్పించుకోవడానికి కానీ మేము భద్రత కలిగించడానికి మీకు మేము ఏ విధంగా అయితే చేయగలుగుతామనే ఒక పద్ధతి ఒక కార్యక్రమాన్ని ఈ ఆన్లైన్లో మీరు సబ్మిట్ చేసుకుంటే మేము బందోబస్తు కానీ మీకు భద్రత కానీ మేము కలిగిస్తాం. అదేవిధంగా ఇప్పుడు ఇక్కడ అందరు వచ్చారు, ఎవరైనా మాట్లాడమంటే ఎవరు మాట్లాడరు తెలుసు. మీరు చాలా మంది వక్తలు మాట్లాడారు ఏమని, రాత్రిపూట సౌండ్స్ ఎక్కువ ఉంటాయి, రాత్రిపూట అలా ఉంటది ఇలా ఉంటది అని. మనం ఒక డిసిప్లిన్ అనేది మనలో ఉంటే అలాంటివి ఏమీ కాదు. అరే తోటి వ్యక్తికి నిజంగా ఏదైనా ఇబ్బంది కలుగుతుందంటే మనం ఎందుకు చేయాలి, రేపు పొద్దున అదే పొజిషన్లో మనం ఉంటాము, మనకి ఇబ్బంది కలుగుతుంది అనే ఒక ధోరణితో మనమంతా ఈ పండగని జరుపుకోవాలి. దాంట్లో భాగంగా ఇప్పుడు మనం గణేషుడి పండుగ దగ్గర షెడ్ వేస్తాం. షెడ్ వేసినప్పుడు ఒక నాణ్యమైన షెడ్ వేసుకుంటే వచ్చేదంతా ఇప్పుడంతా వర్షాకాలమే, మీకు తెలియంది ఏమీ కాదు. అందరికి వర్షాకాలమా కాదా? వర్షాకాలమే కదా, కాదా? ఎవరు వలుకుతలేరు. మళ్ళా వర్షాకాలం కనుక ఒక నాణ్యమైన షెడ్ వేసుకొని ఆ యొక్క ఎలక్ట్రిక్ డిపార్ట్మెంట్ వాళ్ళ దగ్గర డీడీ కట్టి నువ్వు పదకొండు రోజులకు సంబంధించిన కరెంటు తీసుకొని డీడీ ఒకటి కట్టి ఒక నాణ్యమైన వైరు వేసుకొని మంచిగా మనం భక్తి శ్రద్ధలతో జరుపుకోవాలన్నప్పుడు అంతే కదా, ప్రతి ఒక్కరు అక్కడ ఏమైనా చిన్న ఇన్సిడెంట్ జరిగితే ఆ వాతావరణం అంతా ఏమైపోతుంది, పొల్యూట్ అయిపోతుంది, అవునా కాదా? అలా.
రోజు ఏం చేస్తాము, ఫస్ట్ ఐదు రోజులకు తీస్తారు కొద్దిమంది, ఏడు రోజులకు తీస్తారు, తొమ్మిది రోజులకు తీస్తారు. అట్లా ఏ రోజు తీసుకుంటారు అని మనం కమిటీ డిసైడ్ చేస్తుంది. దాని ప్రకారం ఆ లైన్ కూడా మనం ఏ లైన్తో చేసుకుంటాము, ఫస్ట్ ఎవరు సెకండ్ ఇయర్ ఎన్ని పెడతారు, మనం ఇక్కడ యాభై పెడతారా, హండ్రెడ్ పెడతారా, సిక్స్టీ పెడతారా అని ఉంటుంది అది అనుకోని ఆ లైన్ ప్రకారం మనం పెట్టుకొని ఆ లైన్ ప్రకారం పోతుంటేనే మనకు ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఇందాక చెప్పారు మనం ముందు మాట్లాడిన వక్తలు అందరూ ఏమి జరగాలని, ఆ ఎక్సైజ్ డిపార్ట్మెంట్స్ వాళ్ళు కూడా వస్తారు. యాక్చువల్గా రావాల్సింది చెప్పాము, అతను కొద్దిగా వరకు రాలేరు అని రాలేరు. వాళ్ళు గిట్ట వాళ్ళ యాక్షన్ తీసుకుంటే ట్వంటీ ఫోర్ అవర్స్ మీకు ఉందేమో వాళ్ళు ఆఫ్ చేస్తారు, బంద్ చేస్తారు షాపులు. మున్సిపాలిటీ వాళ్ళు ఏమో మనకి ఎట్లయినా శానిటేషన్ చూస్తారు, ప్లస్ అది ఉంది ఎట్లయినా చేస్తున్నాం. ఎక్కడన్నా శానిటేషన్ జరిగినప్పుడు గిట్ట జరుగుతుంటాయి, ఒక్కో రోజు ఒక్కో దానికి రారు కనుక చెప్పాలి మనం, చెప్పుకుంటే మనం చేసుకుంటాం. ఈ పండుగలు అనేటివి మనం సోదర భావంతో చేసుకొని, అలాగే మున్సిపాలిటీ చెప్పాము, ఎలక్షన్ చెప్పాము, పోలీసు నుంచి ఎట్లయినా ఉంటారు మనకు, రెవెన్యూ నుంచి అయితే మీకు తెలిసిందే, మేమే లేదు మేము ఒక్కరమే ఉంటాం, ఇది తెలుస్తున్నాము. ఇప్పుడు గవర్నమెంట్ ఏమి ఇస్తుంది ఇన్స్ట్రక్షన్ దాని ప్రకారం ఉంటాం కనుక అంతా లా అండ్ ఆర్డర్ సిచ్యువేషన్ చూసుకోవడము దాని ప్రకారం ఉంటాం. అందరూ సోదర భావంతో చేసుకుందామని చెప్పి ఈ అందరికి వక్తలు చెప్పారు. అన్ని చెప్పిన మళ్ళా రిపీట్ అవసరం లేదు కనుక అందరు పెద్దలు ఉన్నారు, ప్రతి సంవత్సరం చేసుకుంటాం, మంచి సంతోషంతో సోదర భావంతో కలుపుకుందామని కోరుకుంటాం. ఈ ధన్యవాదాలు, thank you.
చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.